ఇక్కడ జరగబోయే కొన్ని పరిణామాలకు మాత్రం చూద్దాం వాళ్ళ పార్టీలో ఏం జరుగుతుంది అని. అవును, జీ జీతాలు ఇవ్వలే, నిజం ఒప్పుకున్న ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్. నాలుగు నెలలుగా పెండింగ్లోనే నర్సింగ్ ఆఫీసర్ల జీతాలు నిలదీస్తు నిలదీస్తున్న ప్రతిపక్షంపై విమర్శలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేశాను. ఇక్కడ సాక్షాత్తు ఒక ఎమ్మెల్సీ ఒప్పుకున్నాడు, మేము జీతాలు ఇవ్వలే, ఇవ్వదలుచుకోలే, మీరు ఏం చేస్తారో ఏం చేస్తారు, ఏం ఇక్కుంటారో అన్నాడు డైరెక్ట్. ఇది ఇది నే విమర్శలు. అవును జీతాలు ఇయ్యలే భయ్, ఏం చేస్తావు నువ్వు అంటుండు. మీరు ఆలోచించాల్సిందే ఇక్కడ ఏంది అంటే, అవును జీతాలు ఇవ్వలే, ఏం చేస్తారు అనేది మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. ఇక జీతాలు రాక మానసిక ఒత్తిడి, గుండెపోటుతో నిన్న one not four ambulance driver మృతి చెందిండు. నేను చెప్పినా కదా, సమస్యలు తారాస్థాయికి చేరినాయి, దాన్ని పట్టించుకునే నాదుడైతే లేడు అనేది మరో అంశాన్ని కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాను. ఇక ఇది చూసిల్లు కదా, ఆనాటి రోజులు ఈనాటి చూస్తున్నాంలే అని ఒక పాట రాయాల్సిందే, ఇక మళ్ళొక్కరు రాయాలి. ఎందుకంటే పదేళ్ల క్రితం చెప్పులది ఏంది లైన్ కానీ, పదేళ్ల క్రితం కాగితాల లైన్ కానీ, ప్ర పదేళ్ల క్రితం ఇవన్నీ చూసినాం. దీంట్లో నేను కూడా బాధితుడిని. ఇవన్నీ ఏంటంటే యూరియా బస్తాల కోసం, పత్తి విత్తనాల కోసం, వీటన్నింటి కోసం ప్రభుత్వానికి సంబంధించిన వ్యవసాయ అదేంది సహకార సమితి ఒకటి ఉంటుంది కదా మండలానికి సంబంధించి, ఆ దాని కానీ ఇతరత్ర అన్నింటిలో కూడా బాధ్యతలే ప్రతి ఒక్కరు. ఇగో ఇవన్నీ ఎప్పుడు ఉంటే అది గతం. పదేళ్ల కాలంలో ఇట్లెక్కనన్నా కనబడ్డదా? లేదు కదా. ఏం మారలే. పాస్ పుస్తకాలతో క్యూ లైన్లు, విత్తనాల కోసం రైతన్నల పడిగాపులు, కామారెడ్డిలో సెంటర్ల దగ్గర ఎదురుచూపులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో విత్తనాల కొరతతో రైతన్నలు ఆందోళన చెందుతున్నారు. కాలం గడిచిపోతున్న విత్తనాలు అందుబాటులో లేకపోవడంతో పంటలు వేయడం ఆలస్యం అవుతుంది. దీంతో విత్తనాల కోసం కేంద్రాల వద్ద క్యూ కడుతున్నారు. శనివారం కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆరుగొండ ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రం వద్ద జీ ఏంది జీలుగా విత్తనాల కోసం రైతులు తెల్లవారుజాము నుండి పడిగాపులు పాస్తున్న పరిస్థితి అయితే కనబడ్డ విషయాన్ని అయితే మీరు చూస్తున్నారు. సో ఇటీవల సిద్దిపేట కానీ ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఇలాంటి పరిస్థితులే కనబడ్డ విషయాన్ని కూడా మనం చూసాం. సో మొత్తానికి ఒకటే అంశం మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, కాంగ్రెస్ వస్తే కరెంటు కోతలు, కాంగ్రెస్ వస్తే సాగునీటి కష్టాలు, కాంగ్రెస్ వస్తే విత్తనాల కొరతలు, కాంగ్రెస్ వస్తే ఎరువుల కష్టాలు, అన్ని కష్టాలే అనేది చాలా మట్టుకి కూడా ఒక నినాదం లెక్క ప్రజల్లోకి అయితే వెళ్తాంది. సో అలాంటి రోజులు రాకుండా ఉండేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఫేక్ న్యూస్ మీద అధికారులను ఏంది అంటే మేల్కొల్పడం కాదు, ఇలాంటి అంశాలలో అధికారులను మేల్కొల్పితే బాగుంటుంది అంటున్నారు ఈ యావత్తు తెలంగాణ సమాజం. మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇక దానితో పాటు గిడగిడ నిన్న చూడలే.